వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోని సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
ఓం మమ ఆగ్నే వర్చోభిహవే స్వస్తు వయం త్వేంధానాస్తనువం భుజేమ మహ్యన్నమంతాం ప్రదిశశ్చతస్రస్వయాధ్యక్షేణ సోమమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాశీరస్తు మయి దేవహో మహ్యం వాదః పవతాం కామే అస్మిన్ రావణిశంత పూర్వేరిష్టాస్యామ తనువాసుదే యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య శుభగోత్రోద్భవస్య నామధేయస్య నామధేయస్య తస్య జన్మ తస్య జన్మదిన సందర్భే శ్రీ అయ్యప్ప స్వామి పరిపూర్ణానుగ్రహం.
ఈ రోజు భిక్ష ప్రదాతలు ఎస్ఎంఆర్ పెదబాబు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
వత్సలనే శరణమయ్యప్ప, పరంపులి వాహననే శరణమయ్యప్ప, భక్త వత్సలనే శరణమయ్యప్ప, భూలోక
అస్తు మంగళం. స్వామి అభిషేకం శ్రీ అయ్యప్ప శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ అయ్యప్ప స్వామి దీర్ఘ సుమంగళాభివృద్ధిరస్తు.
ఓం శ్రీ స్వామి మాతవే కరుప్ప స్వామి శ్రీపూర్కాయంద మూర్తియే వాసియే శ్రీరంగపట్టణ వాసియే కరుపత్తూరు వాసియే శబరిమల ధర్మశాస్త్ర పొన్నంబల వాసినే పంబా శిశువే పందల రాజకుమారుడే వారునే కనకండ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ మంత్రమూర్తియే నిత్య బ్రహ్మచారి సర్వమంగళదాయకనే ఎందుకుల వీరనే పామల బడి నెయ్యాభిషేక ప్రియనే దేవన్ శరణం దేవి శరణం శక్తని శరణం శక్తి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం.
ప్రదానం చేస్తున్నారు ఎస్ఎంఆర్ పెదబాబు వారి కుటుంబ సభ్యులు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లప్పుడూ వెంటుండి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఎస్ఎంఆర్ పెదబాబు గారు నూర్జహాన్ దంపతులు వారి మనవడు దేవాంశు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన బాల అయ్యప్ప స్వామి వారి క్షేత్రంలో అయ్యప్ప స్వాములకు భిక్ష ప్రదానం చేస్తున్నారు ఎస్ఎంఆర్ బాబు కుటుంబ సభ్యులు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లప్పుడూ వెంటుండి కాపాడాలని, వారు మరెన్నో ఉన్నతమైన పదవులను అలంకరించాలని మణికంఠ సేవా సమితి తరపున కోరి ప్రార్థిస్తున్నాం.
స్వామి అన్నదాన ప్రభువే ఓం శ్రీ స్వామి అన్నదాన. ఆ కోనల్లోన ఆ రాళ్లల్లోన ఆ రప్పల్లోన ఆ నీవే రక్ష, ఆ రక్ష రక్ష, ఆ కానన ఆ మోహన రూప, ఆ జరతనయ, ఆ నాద రక్షక, ఆ సద్గురునాథ, ఆ ఓం గురునాథ, ఆ జై గురునాథ, ఆ చిన్ముద్రాస్త స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప. ఓం శ్రీ హరిచితం ఆనంద చిత్తం అయ్యన్ అయ్యప్ప స్వామి. అక్షయం ఎంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభ. అక్షయంబుగ కాశీ లోపల సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణ అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి అక్షయంబుగ కాశీ అవతి శాంభవి. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై కాశీ లోపల అన్నపూర్ణ భవానివై. ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, అనంత స్వాములు అందరూ మనసారా భుజించి
స్వాములు అందరూ ఆరగించండి.
ఎస్ఎంఆర్ బాబు గారు దంపతులు వారి కుటుంబ సభ్యులు కావున యాభై మంది అయ్యప్పలు తృప్తిగా ఆరగించి వారు మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం.
Dondapadu బాల అయ్యప్ప క్షేత్రంలో మరి ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రతిరోజు కూడా నిత్యం వందలాది మంది అయ్యప్ప స్వాములు వచ్చి ఆ స్వామి వారిని దర్శించుకోవడం, మరి ముఖ్యంగా ఇక్కడ మణికంఠ సేవా సమితి వారి ఆధ్వర్యంలో మరి ఎంతో అరవై రోజుల పాటు కూడా మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దాదాపుగా రోజుకి ఐదు వందల మందికి పైగా అయ్యప్ప స్వాములు వచ్చి ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారు. మరి వారందరికీ ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం ముఖ్యంగా వారందరికీ కూడా ముందు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ప్రత్యేకంగా మరి మా మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఈరోజు మరి ఆ భోజనం చేస్తూ వారందరూ కూడా మా మనవడిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.